సిక్స్ హండ్రెడ్ మెట్రిక్ టన్ వరకు శాండ్ వరిపాడు నుంచి తీసుకెళ్లడానికి వ్యవ మీటర్ రైతు సార్ ఎయిటీన్ థౌసండ్ మెట్రిక్ టన్ వరిపాడు లో పక్కన పెట్టమని చెప్పి ఆల్రెడీ మైన్స్ కూడా కంప్లీట్ చేయడానికి ఎంత కావాలో ముందే చేసి చెప్పండి ఆ ఉన్న శాండ్ వాళ్ళకి ఇచ్చేశాక వర్షాలు పడిన తర్వాత స్టాక్ పాయింట్ కూడా ఉండదు మన దగ్గర ఉన్నటువంటి మన పరిధిలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్ట్స్ క్లోజ్ అవుతున్నాయి పోతిరెడ్డి పాడు అందరి నిర్వాహ కాలేరు నగిరి తెలుగు గంగ ఇవన్నీ కూడా ఆపరేషన్ స్టార్ట్ అయ్యాయి వాటర్ రిలీజ్ చేస్తున్నారు మనకు కూడా కొంత వాటర్ ఇస్తుంది రాబోయే సీజన్ పెద్ద ఈ సీజన్లో మనకి ఇండికేషన్స్ అయితే పాజిటివ్గానే ఉన్నాయి మనకు కూడా మంచి వర్షపాతం నమోదవుతుంది మన మనది సెకండ్ మాన్సూన్ కాబట్టి కొంత కొంత లేట్గా స్టార్ట్ అవుతుంది కానీ ఇవాళ ఆ మాన్సూన్లోనే వచ్చే వాటరే మనకి నీళ్ళే మన రిజర్వాయర్లని నిండిపోయే పరిస్థితికి వచ్చారు అయితే ఇవాళ మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆ పనులు జరగడంలో మాత్రం నత్తనొడ నడుస్తూనే ఉంది మొదటిది డీసిల్టింగ్ ఆఫ్ కెనాల్స్ వీడింగ్ వీడి రిమూవల్ ఇవన్నీ ఇప్పటి నుంచి పనిచేస్తే తప్ప అక్టోబర్ మాసంలో వర్షాలు నీళ్ళు రెట్ చేయడంలో మీరు వెనకబడిపోతారు రండి రామకృష్ణ గారు పూడికి దిగిన నీళ్లు రావు నీళ్ళు కట్టలు తెగిపోయే దానివల్లనే చెరువులు తెగిపోయే దానివల్లనే ప్రతి సంవత్సరం మనం చూస్తూనే ఉన్నాం నేను అందరూ కూడా ఎక్స్పీరియన్స్ దా నేను అందుకనే మీకు ఏం చెప్తాను అంటే కాలువల్లలో కూడికి తీయడం ఆ వీడి తీసేయడం డెక్క వీడి తీసేయడానికి ముందు పడితే మొదలుపెట్టి నెల రోజులు టార్గెట్ పెట్టుబడి చేయించండి అవి అయిన తర్వాత వర్షాల టైంలో ఫ్లడ్స్ వచ్చే టైంకి ట్యాంక్ బంక్స్ ఫ్లడ్ ట్యాంక్స్ కెనాల్ బెన్స్ ఇవన్నీ కూడా మీరు ప్రొటెక్ట్ చేయడం ఎట్లా అనే దానిలో మేము డిఈ లెవెల్లో ఏఈ లెవెల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎక్కడెక్కడ శాండ్ బ్యాగ్స్ కావాలా ఏంటి అనేటువంటి అడ్వాన్స్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది అది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి అసలు ఇవన్నీ జరగాలంటే సోమశీల ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ప్రొటెక్ట్ అవ్వాలి సోమశీల ప్రాజెక్ట్ ప్రొటెక్షన్లో ప్రభుత్వం వచ్చిన మొదటి రెండు వారాల్లోనే ఇరిగేషన్ మంత్రి గారు రావడం వారు చూడడం మనం కూడా అందరం వెళ్ళి చూడడం కలెక్టర్ గారు అందరూ మీరు కంట్రాక్టర్ చేయలేనటువంటి కంట్రాక్టర్ను ఒప్పించాం చేయడానికి ముందుకు తీసుకొచ్చాం అతను మిషనరీ కూడా ఆ సైట్లోనే ఉంది అతను నేను చేస్తానని ముందుకు కనీసం ఆరు ఏడు వందల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పర్ డే వేసే అవకాశాలు ఉన్నాయి గట్టిగా ఒత్తిడి చేస్తే ఒకవేళ ఇంకోటి రెండు మిషన్స్ అవసరమేమో వాళ్ళకి ఇక్కడ ఉన్నాయి తీసుకెళ్ళారు గతంలో ఆరు వందల క్యూబిక్ మీటర్లు వేసినటువంటి సందర్భం ఉంది కానీ ఇవాళ అతను ఆరు వందల క్యూబిక్ మీటర్లు నా దగ్గర ఐదు వందల నుంచి ఆరు వందలు వేస్తానంటే దాన్ని ఇంతవరకు మనకి ఎప్పుడు మొదలైందో తెలియదు మనం మంత్రి గారు వచ్చిన డేట్ అది ఇరిగేషన్ మంత్రి ఫోర్టీన్ సిక్స్ ఫోర్టీన్ జూలై ఫోర్టీన్ జల్ ఇప్పుడు ప్రాజెక్టు వన్ మంత్ అవుతుంది ఈ వన్ మంత్లో ఒకవేళ ఒక వన్ వీక్ మనం ప్రిపరేషన్కి తీసుకోకుండా త్రీ వీక్స్ అంటే ఇరవై ఒక్క రోజులు మీరు ఎంత కాంక్రీట్ వేసి ఉండాలో మీరు ఆలోచించారు వేయకపోతే మంత పే తప్ప అతను వేయడానికి ముందుకొచ్చాడు మనం వేయించుకోలేకపోతుంది దీనికి మనకు అనేక కారణాలు మనం చెప్పుకోవచ్చు ఎన్ని కారణాలు ఉన్నా అవన్నీ సగ్గా మనం చేసుకొని క్లియర్ చేసుకొని చేయాలి అయితే నారాయణ గారు నేను ఇరిగేషన్ మినిస్టర్ సీఎం ఆఫీస్ సెక్రటరీలు అందరం కూర్చొని అక్కడ ఇరిగేషన్ సెక్రటరీతో అందరం కూడా మాట్లాడారు ఇమీడియట్గా చేస్తాము అవసరం తప్పదు మేము కూడా చేయాలనే ఉన్నామని వాళ్ళు అంటారు కానీ ఎక్కడో ప్రాబ్లం ఈ ప్రాబ్లమ్ని మరి సరి చేయడానికి కొంత టైం పెట్టింది టైం పెట్టి బహుశా నేను ఫ్రీగా ఏం నమ్ముకుంటారు మీరు లీడ్ పర్టిక్యులర్స్లో లీడ్ ఎవడ ఒప్పుకున్నారా యువర్ యూజ్ అని చెప్తున్నారు సార్ లాస్ట్ టైం మాట్లాడిన తర్వాత సార్ సెక్రటరీ డబ్ల్యూడి స్పెషల్ సిఫ్ సెక్రటరీ సైగర్ సార్ సార్తో మాట్లాడడం జరిగింది సార్ సార్ దే డోంట్ వన్ ఎనీ ప్రాబ్లమ్ ఇన్ గివింగ్ లీడ్ అది అయితే ఇష్యూ లేదు అన్నారు సార్ ఒరిజినల్ దగ్గరలో ఫోర్ కిలోమీటర్స్ అయిన పెట్టి ఉన్నారు కానీ ఇప్పుడు అయితే ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ అడిషనల్గా వెళ్ళాల్సిన అవసరం వచ్చింది ఇది ఎందుకు విధంగా అడిషనల్గా వెళ్ళాల్సిన అవసరం వచ్చింది కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సార్ సార్ ఏమన్నా అంటే ఫ్రమ్ కలెక్టర్ సైడ్ యూస్ సెంటర్ యూ లెటర్ అన్నారు ఐ ఆల్రెడీ సండ్రెడ్ యూ లెటర్ ఎస్టే సార్ సో అదైతే సార్కి వెళ్ళి ఉన్నారు అంటే ఆయన అ రిపోర్ట్ ఫ్రమ్ ఎస్సీ అస్ ఫ్రమ్ డై డీడీ టీడీ మైన్స్ ఇతర దగ్గర నుంచి తీసుకొని పంపించడం జరిగింది సో డిపార్ట్మెంట్ తరఫున నుంచి సార్ అంటే నాకు తెలిసి కాంట్రాక్టర్కి కొంత భయం ఉన్నది లీడ్ లీడర్లో అమౌంట్ ఎక్కువ అవుతుంది అనే భయంతో కొంతవరకు

దానికి ఏమన్నా ప్రాబ్లం ఇప్పుడు మీకైతే వాళ్ళు థౌసండ్ క్యూబిక్ పెట్టే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ టన్స్ ఆఫ్ శాండ్ కావాలి కదా ఫైవ్ హండ్రెడ్ కావాలి సిక్స్ హండ్రెడ్ కానీ హండ్రెడ్ సిక్స్ ఇప్పుడు సరిపోద్ది ఉన్న దాంట్లో మరి కలెక్ట్ చేసి పెట్టుకోండి సో మీరు డిలే చేస్తే ప్రాబ్లం ప్రాజెక్ట్ది

పాయింట్ ఫోర్ సార్ సార్ రిప్రేషమెంట్ హౌర్ సార్ సార్ ఫైవ్ ఫైవ్ కోర్స్ వచ్చి మా హైడ్రెన్ లేడు